తెలుగు తల్లి వచ్చి అడిగితే నా ప్రాణాలు కూడా ఇస్తాను తెలుగు తల్లిని మీరు ఎప్పుడైనా చూసారా ఏంట్రా అర్థం లేని ప్రశ్న అడుగుతున్నావు మనకి తెలుగు తల్లి ఉన్నట్టుగానే మిగతా రాష్ట్రాలకి తల్లి ఉంటుందా లేదా ఎవరి తల్లి ఉంటుంది ఉంటే అంటే నీకు మిగతా తల్లు అంటే పడదు అంతేగా పడదు అంటే మలయాళం తల్లి తమిళ తల్లి మరాఠీ తల్లి పంజాబీ తల్లి బెంగాలీ తల్లి అంటే తెలుగు తల్లికి పడదు అంతేగా మరి తెలియకుండా అసలు తల్లులందరూ మాతకి తల్లు కూతుళ్ళ కొట్టుకు చస్తున్నారు తప్పదారి పట్టిస్తున్నావు పక్క రాష్ట్రాలంటే గౌరవం లేని నీకు జెండా వందల నుంచి హక్కు నీకు లేదు జనగణమన పాడే అర్హత లేదంటారు దానికి నువ్వు ఎందుకు లేదు ఇది నా దేశం నేను జనగణమైన పాడతాను జెండా ఎగరేస్తాను పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఏ ఒక్క తల్లిని గౌరవించని నీకు మన జాతీయ గీతం పాడి అర్హత లేదంటాను దానికి నువ్వేమంటావరా నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నావు కన్ఫ్యూజ్ చేస్తున్నానా నేను కన్ఫ్యూజ్ చేస్తున్నా సరే కన్ఫ్యూజన్ లేకుండా అడుగుతున్నా అడుగు నీ తమ్ముడు అమెరికాలో బిజినెస్ చేస్తున్నాడా లేదా నీకు సింగపూర్లో లో ఫైవ్ హోటల్ ఉందా లేదా సిక్కిం లో పవర్ ప్లాంట్స్ కశ్మీర్ లో ఆపిల్ తోటలు ఉన్నాయా పర్సనల్ వ్యాపారాలు ఆహా అవి నీ పర్సనలే నువ్వు ప్రపంచంతో వ్యాపారాలు చేసి దోచుకోవచ్చు అదేమో నీ పర్సనల్ చెన్నై నుంచి ఒకటి ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటే తప్పు ఉడిపి నుంచి ఒక టీలో అమ్ముకోవడానికి వస్తే మాత్రం దోపిడి రాయ్ నీ కారు డ్రైవర్ మరాఠీ నీ పిల్లలకి ట్యూషన్ చెప్పే టీచర్ బెంగాలీ పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోయి మంచాల పట్ల నీ బాబుకి మూతి నుంచి కింద దాకా అడిగింది మలయాళి నర్సురా పైగా నువ్వు తిరగడానికి బెంచ్ కారు కావాలి సాయంత్రం మందులోకి తిట్టడానికి ఎక్కడో తమిళనాడులోని చిట్టినాడు చికెన్ కావాలి దీనికి మీరు ఏమంటారు సార్ सुपर है बाबू आदि आदि वो आदि वो आदि आप नहीं ना बेटा राम बाबू दूध कर पिता नहीं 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 ये पढ़ना के जेंट नंता कंगलो कल को बंद कर रहा हूँ मिमल ने ये ऑन टर सुपर है बाबू सुपर क्या बात किया सुपर మమ్మల్ని ఐటెం కాళ్ళు అంటావురా ఈరోజు మాకు దొరికిన ఐటెం నువ్వేరా